చేస్తామన్నా.
అలా ఎలా ఒప్పుకుంటారు వాళ్ళు?
అంటే ముందుగానే నర్సరీ వాళ్ళతో డీల్ ఒప్పించుకుంటారు.
అది చెప్పండి కానీ ఆ, ఆ,
అంటే కోడూరు అంతా ప్రతి ఒక్క నర్సరీ ఎవరి పాటికి వాళ్ళు సపరేట్ కాదు.
ఉమ్, ఉమ్,
కోడూరులో మొత్తం యూనిటీ, మొత్తం దళారులు కానించి సేట్లు కానించి మొక్క అమ్మేవాడు కానించి మొక్క పెంచేవాడు దాకా మొత్తం ఒక యూనిటీ, ఒక యూనియన్ మీద నిలబడి ఆ పైరు అనేది అలా ప్రాసెస్ చేస్తారన్న.
ఉమ్, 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 ఉమ్,
అంతా ఒక యూనిటీ మీద నిలబడడం వల్ల ఒక మాట అడిగినా, ఒకటి చేసినా, ఒక రూపాయి అడిగినా కూడా ఇస్తారన్న.
ఉమ్, ఉమ్,
ఒకరు ఇద్దరు పోయి ముందుకు పోయి అడిగితే ఎవరు, 10 మంది కలిసి కట్టుగా పోయి అన్నా రేటు లేదన్నా ఏదన్నా చేయండి, మాకు ఎరువులకు రాలేదు అని మనం అడిగే దాన్ని బట్టి ఉంటుందన్న.
ఉమ్, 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 ఉమ్. మీకు అక్కడ ఒక ఎకరానికి ఎంత ఖర్చు వస్తుంది, ఎంత ఆదాయం వస్తుంది సుమారుగా మీకు అక్కడ?
మాకు ఒక ఎకరానికి 1100 మొక్కలు పడతాయినా.
అన్ని మొక్కలు ఎందుకు వేస్తాం, తక్కువ వేయాలి మొక్కలు.
మేము మీరు లాంగ్ వేస్తారు కదా, మీరు ఎంత వేస్తారు? 6 అడుగులు ఇది.
అవును.
మా పక్క 5, 4.
ఎందుకని?